శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. ఈరోజు అష్టాదశ శక్తిపీఠాల్లో అత్యంత ప్రముఖమైన శక్తిపీఠం శ్రీశైల భ్రమరాంబికాదేవి శక్తిపీఠం. కొంతమంది అడుగుతున్నారు శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారి గురించి వీడియో చేయండి అని చాలా రోజుల నుంచి. అయితే అమ్మవారి ఇవాళ సంకల్పం చెప్పినట్టున్నారు, ఇవాళ వీడియో చేస్తున్నాను. శ్రీశైల ఖండం స్కంద పురాణం ప్రకారం భ్రమరాంబాదేవి పార్వతీదేవి దివ్య మూల రూపం. ఒకప్పుడు అరుణాసురుడు అనే రాక్షసుడు గాయత్రి పేరుతో ఉపాసన చేశాడు. అతను ఈ ఉపాసనలో అమరత్వాన్ని కోరుకుంటాడు. గాయత్రీదేవి అటువంటి కోరికను తాను తీర్చలేనని, బ్రహ్మదేవుడు మాత్రమే దాన్ని చేయగలడని చెప్పింది. ఆ సలహా తీసుకున్న అరుణాసురుడు ఓం బ్రహ్మదేవాయ నమః అంటూ బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకోవడానికి తన తీవ్రమైన తపస్సును చేస్తాడు. అతని ప్రార్థనలు అన్ని లోకాలకు చేరాయి. కష్టాల్లో ఉన్న దేవతలు బ్రహ్మదేవుడిని కలుసుకుంటారు. అరుణాసురుడు కోరిక చాలా తీవ్రమైన కోరిక అని, దీనికి ఏదైనా చేయమని బ్రహ్మదేవుని అభ్యర్థిస్తారు. బ్రహ్మదేవుడు అరుణాసురుని ముందు ప్రత్యక్షమై అతని కోరిక ఏమిటని అడుగుతాడు. అతని కోరిక కోరిన అమరత్వం గురించి విన్న బ్రహ్మదేవుడు అలాంటి కోరిక విశ్వ సూత్రాలకు విరుద్ధమని, దానికి బదులుగా ఏదైనా మరొక కోరిక అభ్యర్థించమని కోరతాడు. అరుణాసురుడు లోతుగా ఆలోచించిన తర్వాత రెండు కాళ్ళు లేదా నాలుగు కాళ్ల జీవుల వల్ల తాను ఎప్పటికీ మరణాన్ని ఎదుర్కోలేనట్లుగా వరం ప్రసాదించమని కోరతాడు. బ్రహ్మ అతని కోరికను మన్నిస్తాడు. తన్ని తాను అమరుడిగా అజేయంగా భావించే అరుణాసురుడు తన కోరికను అడ్డంగా పెట్టుకుని ప్రజలను ఇబ్బంది పెడతాడు. ఆ సందర్భంలో దేవతలను కూడా విడిచిపెట్టడు. అతని చేష్టలతో విసిగిపోయిన దేవతలు తమ ఆందోళనలను శివుడి పార్వతితో చెప్పుకుంటారు. వరం పొందిన తర్వాత అరుణాసురుడు దేవతలు, సాధువులు సమస్యలను కలిగించడం ప్రారంభించాడు. అతని అపారమైన శక్తి కారణంగా దేవతలు అతన్ని ఓడించలేకపోయారు. దీంతో వారు దుర్గాదేవి వద్దకు వెళ్లి తమను రక్షించమని ప్రసన్నం చేసుకున్నారు. వారి అభ్యర్థనను సమాధానంగా దుర్గాదేవి భ్రమరి లేదా భ్రమరాంబిక రూపాన్ని తీసుకున్నారు. రాక్షసుని చంపడానికి అతను పొందిన వరానికి భిన్నంగా వేల ఆరు కాళ్ల తేనెటీగల సృష్టించి వాటిని అరుణాసురుడు రాక్షసుడిపై వదిలింది. తేనెటీగల దాడికి అరుణాసురుడు రాక్షసుడు మరణిస్తాడు. ఆ తర్వాత శ్రీశైలంలో భ్రమరాంబిక రూపంలో వెనుదిరిగి ముఖ్యమైన పీఠాల్లో శ్రీశైలంలో మహాదేవి స్వయంగా భ్రమరాంబికాదేవిగా కొలువై ఉంటుంది. శ్రీశైల ఖండంలోని 23వ అధ్యాయంలో శ్రీ భ్రమరాంబికాదేవి ప్రాముఖ్యత చరిత్రను వివరిస్తుంది. భ్రమరాంబిక కథను శివుడు స్వయంగా పార్వతీదేవికి చెబుతాడు. పార్వతి, నీ మహిమ వలన అష్టాదశ శక్తి పీఠాలన్నీ ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. అయితే శరీర భాగాలన్నింటిలో గొంతు ఎంత ముఖ్యమో అష్టాదశ శక్తి పీఠాలన్నింటిలో శ్రీశైలానికి అంత ప్రాధాన్యత ఉంది. దేవి, నీవు శ్రీశైలంలో నీ భౌతిక రూపం ఉంది.
ఈ మహాపీఠంలో శ్రీశైలంలో నా పక్కనే భ్రమరాంబికగా దేవతలందరూ నిన్ను సేవిస్తారు. ఆ విధంగా భ్రమరాంబికాదేవి రూపంలో మూడు లోకాలను అనేక రకాలుగా కాపాడుతూ ఉన్నావు. ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతూ ఉంది. వరాలనిచ్చే అనేక దేవుళ్లలో శ్రీ భ్రమరాంబికాదేవి లాంటి వారు ఎవరూ లేరు. వేదాల తల్లి అని పిలువబడే ఆమె మాత్రమే అయినప్పటికీ ప్రపంచాన్ని రక్షించడానికి ఆమె చాలామంది రూపంలో దేవత అవతారాలను అలంకరించుకుంది. భ్రమరాంబదేవి దివ్య ఆశీర్వాదం చిరకాల దీర్ఘాయుష్షు, విజయం, ఆరోగ్యం, శ్రేయస్సు కోరుకునే భక్తులకు వరాలు ప్రసాదిస్తుంది. భ్రమరాంబిక దేవత అనారోగ్యాలను, అకాల మరణాలను నాశనం చేస్తుంది. శుభాలు, అదృష్టం, ఆనందాన్ని ఇస్తుంది. భ్రమరాంబికాదేవి భయాందోళనలు, శత్రువులను నాశనం చేస్తుంది. భక్తులు కోరుకున్నదంతా ప్రసాదించి ఆకర్షణ శక్తిని వరిస్తుంది. అపారమైన జ్ఞానాన్ని అందిస్తుంది. భ్రమరాంబిక అమ్మవారు బ్రాహ్మణి శక్తి రూపంలో పూజలు అందుకుంటారు. అమ్మవారి విగ్రహం 8 చేతులతో పట్టుచీర ధరించి ఉంటారు. ఆలయ గర్భగృహం లోపల అగస్త్య సన్యాసి భార్య లోపాముద్ర విగ్రహం కూడా ఉంటుంది. భ్రమరాంబ అనే పదానికి తేనెటీగల తల్లి అని అర్థం. పురాణాల ప్రకారం అరుణాసురుని చంపడానికి భ్రమరాంబాదేవి 6 కాళ్లతో వేలాది తేనెటీగలను విడుదల చేసి అరుణాసురుని చంపింది. శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మవారి అష్టాదశ శక్తిపీఠంలో అమ్మవారి మెడ ఇక్కడ పడిందని పురాణ కథనాలు చెప్తున్నాయి. అయితే శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు తప్పకుండా అమ్మవారిని దర్శించుకొని ఉంటారు కదా. అక్కడైతే కుంకుమార్చన చేయించుకుంటే, అక్కడ ఒక్కసారి కుంకుమార్చన చేయించుకుంటే మనకి జన్మ జన్మలకి సుమంగళి, దీర్ఘ సుమంగళి తత్వం ఇస్తుందంట అమ్మవారు. ఈసారి వెళ్తే తప్పకుండా అందరూ కుంకుమార్చన చేయించుకోండి. నేను కూడా ఈసారి అమ్మ కరుణించి వెళ్తే తప్పకుండా కుంకుమార్చన చేయించుకుంటాను. ఈ అష్టాదశ శక్తి పీఠాల్లో అమ్మవారి గురించి తెలుసుకున్నాం కదా. ఎప్పటి నుంచో అనుకున్నాను, ఇప్పటికైంది శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారి గురించి వీడియో. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.